ఈ మూడు దోషాలు పోయేదాని కొరకే వేదాలు మనకు ప్రమాణ గ్రంథాలు. వేదాలు అవి మూడు కాండాలు చెప్పినాయి: కర్మకాండ, ఉపాసనాకాండ, జ్ఞానకాండ. ఈ కర్మకాండ దేని కొరకు అంటే మనలో ఉండే మలదోషం పోయేదాని కొరకు. మలం అంటే ఏమిటి? పాప సంస్కారం. పాప సంస్కారం ఎట్లా వస్తుంది? అబద్ధాలు చెప్తే, అన్యాయాలు చేస్తే ఏమి ఈ పాపాలన్నీ వచ్చేస్తాయి. వాళ్ళని వీళ్ళని బాధిస్తే పాపాలు వస్తాయి. ఆ పాపాలు ఉన్నాయే, ఇప్పుడు మనుషుడైన ప్రతి వ్యక్తికి ఇంత అంత తప్పకుండా పాపం ఉంటుంది. బాగా గమనించుకోండి, వాడు ఏ మతమైనా, ఏ దేశమైనా, ఏ లింగమైనా, ఏమైనా సరే తప్పకుండా మనుష్య మాత్రులకు అందరికీ మూడు దోషాలు తప్పకుండా ఉంటాయి. అందువల్ల ఈ మూడు దోషాల్లో పాపదోషం పోయేదాని కొరకు భగవంతుడు ఈ కర్మకాండను మొట్టమొదట బోధించినాడు. ఏమి అదేం కాండ? నిష్కామ కర్మకాండ. నిష్కామ కర్మకాండ అన్నమాట. అయితే నిష్కామ కర్మకాండ అంటే అర్థమేమే? మనం కర్తవ్య కర్మలను చేయాలి. నాలుగు ఆశ్రమాలను విధించింది వేదం. నాలుగు ఆశ్రమాలంటే ఏమిటి? బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం. ఇవి. అంతేగాని వ్యాసాశ్రమము, సుఖాశ్రమము, సుఖ బ్రహ్మాశ్రమం కాదు. ఈ ముఖ్యంగా అందరికీ ఒక్కొక్కరికి నాలుగు ఆశ్రమాలు. అట్లా ఉండేవాళ్ళు కూడా అరుదే. సామాన్యంగా బ్రహ్మచర్యం, గృహస్థం ఇందులో పోతూ ఉంటారు. కానీ వానప్రస్థం ఆ పైన సన్యాసం క్రమంగా స్వీకరించే వాళ్ళు కూడా చాలా తక్కువగానే ఉంటారు లోకంలో. అందుచేత ఈ మూడు దోషాల్లో ఆ మలదోషం పోయేదాని కొరకు కర్మకాండం చెప్పింది. నిష్కామంగా అంటే కర్తవ్య కర్మను ఆయా ఆశ్రమాలకు విధించినటువంటి ఏ కర్మలైతే ఉన్నాయో వాటిని ఫలం కోరకుండా ఫలం భగవంతునికి సమర్పిస్తూ నేను చేస్తున్నానన్న కర్తృత్వ అహంకారం లేకుండా చేసినట్టయితే ఆ కర్మను అప్పుడు అది నిష్కామ కర్మ అని చెప్పబడుతుంది. ఇంకొకసారి చెప్తున్నాను, వేదము మనకు ప్రమాణ గ్రంథం. అది నాలుగు ఆశ్రమాలను విధించింది: బ్రహ్మచర్యం, గార్హస్థ్యం, వానప్రస్థం, సన్యాసం. అందులో బ్రహ్మచర్యము, గార్హస్థ్యము, వానప్రస్థం అనేటువంటి మూడు కర్మాధికారము గల ఆశ్రమాలు.
నాలుగవది సన్యాసం ఉన్నదే, దానికి కర్మాధికారం లేదు, దానికి బ్రహ్మజ్ఞాన బోధాధికారం అట్లా ఉంటుంది. అయితే ఈ కర్మలు చేసేటప్పుడు మన పాపం పోయేదాని కొరకు ఆ బ్రహ్మచర్యాశ్రమానికి ఏ కర్మలు వేదం చేత విధింపబడ్డాయో, అట్లే గృహస్థాశ్రమానికి ఏ కర్మలు విధింపబడ్డాయో, అట్లే వానప్రస్థాశ్రమానికి ఏ కర్మలు విధింపబడ్డాయో వానిని సక్రమంగా చేస్తూ ఏమి ఫలాన్ని కోరకుండా, ఫలం వాళ్ళ ఇష్టదైవానికి రామార్పణమస్తు, కృష్ణార్పణమస్తు, శివార్పణమస్తు వాళ్ళ ఇష్టదైవానికి సమర్పిస్తూ కర్తృత్వ అహంకారం లేకుండా. కర్తృత్వ అహంకారం అంటే అర్థం ఏమి? ఎవరు పని చేసిందంటే నేను చేసినానంటారు. నేను చేసినాని శరీరాన్ని చూపిస్తాడు. నేనంటే ఎవరు? శరీరం. ఏమి శరీరం నేనవుతానా చెప్పండి? శరీరం నేను కాదు, నాది కాదు. అందుకని మనం అప్పుడప్పుడు అంటాం ఏమని, ఇప్పుడు ఎప్పుడు రోజు మాత్రం నేనేనంటాడు. నేను బ్రాహ్మణ్ణి, క్షత్రియుణ్ణి, నేను స్త్రీని, పురుషుణ్ణి, నేను బాలకుణ్ణి, యువకుణ్ణి ఇట్లా అంటారు. కానీ అప్పుడప్పుడు అంటారు ఇప్పుడు నా శరీరం అనారోగ్యంగా ఉంది, లేదు నా శరీరం ఆరోగ్యంగా ఉంది అంటారు. అప్పుడు నా శరీరం అన్నప్పుడు నేను వేరు, శరీరం వేరు కదా. అయితే శరీరం తెలుస్తున్నది, నేనెవడు? ఆ నేను తెలియదు. దాని కొరకే మనుషులుగా వచ్చున్నారు. ఇప్పుడు బాగా అర్థం చేసుకోండి, మనిషి 84 లక్షల రకాల జన్మలు ఉన్నాయి. అందులో ఈ మనుష్య జన్మ ఉన్నదే చిట్ట చివరి జన్మ. చరమస్తత్ర నృదేహ. ఈ మనుష్య శరీరం చివరిది. ఎందుకు సృష్టించినాడు దీన్ని అని అంటే ఇవన్నీ జన్మలు సృష్టించి భగవంతుడు అసంతుష్టుడైపోయినాడు. ఎందువల్ల వాటిలో నేనెవరిని, ఈ ప్రపంచం ఏంటి, దేవుడు అంటే ఎవడు అని తెలుసుకునే జ్ఞానం లేదు. పశువుకు జ్ఞానం ఉంది. ఏమిటి? పచ్చిగడ్డి చూపిస్తే దగ్గరికి వస్తుంది, కర్ర చూపిస్తే వెళ్ళి పరిగెత్తిపోతుంది. ఏమి అటువంటి జ్ఞానమే అన్నిటికీ. కాబట్టి వాటికి ఆ మాత్రం జ్ఞానమే. కానీ ఇప్పుడు ఈ విషయాలు చెప్తే తెలుసుకుంటాయా? ఇప్పుడు మనుషులు చెప్తే అందరూ తెలుసుకుంటున్నారా లేదా? ఇప్పుడు మా మాటలు అందరు తెలుసుకుంటున్నారా లేదా? అందరూ చెప్పిన విషయాన్ని తెలుసుకోగలుగుతున్నారు కాబట్టి మనుషులు జ్ఞానానికి అధికారులు. స్వయంగా తెలియదు అనుకోండి, తెలియకపోయినప్పటికీ తెలిసిన వాళ్ళు ఇట్లా అని చెప్పినట్టయితే తెలుసుకుంటున్నారు. కాబట్టి అందరూ జ్ఞానానికి అధికారులు. ఆ రీతిగా కర్త నిష్కామంగా కర్మలు చేస్తారు. నేను కర్తృత్వ అహంకారం కర్మ చేసేది ఎవరు? శరీరము, ఇంద్రియం. శరీరం ఇది, ఇంద్రియాలు చేతులు, కాళ్ళు, ఈ కళ్ళు, చెవులు, ఇన్ని ఇంద్రియాలు. ఇంద్రియాలు శరీరము కలిసి కర్మ చేస్తాయి. నేనంటే ఆత్మ, అది ఎప్పుడు కర్మ చేయదు, అది సాక్షిగా చూస్తూ ఉంటుంది. కానీ చేసిన కర్మకు ఫలం తప్పకుండా అప్పచెప్తుంది.
ఊరికి పోదు. ఏమి ఎవరో ఎవరు తెలియకుండా అంటూ ఏదో చాటుకు పోయి మనం ఏదో చేస్తాం, అక్కడ ముందు మనం పోకముందే ఉంటాడు దేవుడు. ఏమి అక్కడ నుండి వీడు ఏమేం చేస్తున్నాడు అన్నీ తెలుసుకుంటాడు. దాని దగ్గర ఫలం తప్పకుండా అప్పచెప్తాడు. ఏమి అందుకనే అంతరంగమందు అపరాధముల చేసి మంచి వాని వలనే మనుజుడుండు, ఇతరులు ఎరగకుండా ఈశ్వరుడు ఎరుగడా, విశ్వదాభిరామ వినరవేమ అన్నాడు. కాబట్టి బాగా గమనించుకొని అటువంటి అన్ని మాట్లాడి వదిలేసి వేదం ఏం చెప్పిందో, ఏం మనం ఏం చేయాలనో, మనది ఏ ఆశ్రమమో దాన్ని గమనించుకొని ఆ కర్మలు చక్కగా చేసి ఫలాన్ని భగవంతుని సమర్పిస్తే, నేను చేస్తున్నానన్న అహంకారం వదిలేస్తే అది నిష్కామ కర్మ అవుతుంది. ఆ నిష్కామ కర్మ ఏం చేస్తుంది? మనలో ఉండే పాప సంస్కారాన్ని అంతా నశింపజేస్తుంది. కర్మాణి చిత్తశుద్ధ్యర్థం అన్నాడు. కర్మలు ఎందుకు చేసేదంటే చిత్తశుద్ధి కొరకు. చిత్తంలో పాపం ఉంది కదా, ఆ పాపం నశించి చిత్తం పరిశుద్ధమయ్యే దాని కొరకు కర్మలు చేసుకుండేది. కాబట్టి ఆ రీతిగా కర్మలు చేసుకుంటే ఇంకా అది కర్మకాండ. ఆ కర్మకాండను 6 అధ్యాయాలతో బోధించినాడు భగవంతుడు. మొట్టమొదటిది కర్మకాండ 6 అధ్యాయాలతో, ప్రథమ మొదలుకొని షష్ఠాధ్యాయం వరకు 6 అధ్యాయాలు, దాంతో కర్మకాండను బోధించినాడు. ఇంకొక దోషం ఏమిటి మనలో ఉండేది? విక్షేపం. విక్షేపం అంటే ఏమిటి? చంచలత. చంచలత అంటే ఎట్లా అంటే, అప్పుడు అందరూ కొందరు ఉన్నారు పుణ్యాత్ములు, మహాత్ముల దగ్గరికి పోయి ఏదన్నా మంత్రోపదేశం పొందుతారు. గురువుగారు అన్నీ చెప్తారు, అరే ఏకాంతంలో కూర్చో, చక్కగా దర్భాసనం వస్త్రం వేసి, సిద్ధాసనము పద్మాసనము ఏదో వేసుకొని సమంకాయ శిరోగ్రీవుడవై నువ్వు చక్కగా ఆ భగవంతుని గురించి బాగా ఆ జపము ధ్యానము తపస్సు చేయమని చెప్తాడు. సరే వీడు గదిలేకపోతాడు, తలుపేసుకుంటాడు, గడేస్తాడు. ఏమి పద్మ ఇది దర్భాసనము వస్త్రం అన్ని వేసి సిద్ధాసనము పద్మాసనం వేసి సమంకాయ శిరోగ్రీడై కూర్చుంటాడు. కూర్చొని చేస్తున్నాడు. గురువు చెప్పిన మంత్రము దానికి అర్థము కొంచెం భావన చేస్తూ చేస్తూ ఉంటే వీడికి తెలియకుండానే మనసు ఎక్కడ పోతుందో అనుకోండి. ఇది వాడు ఇదివరకు లండన్ పోయి వచ్చినాడు, ఏమి ఇప్పుడుందే వీడి ఇది రూమ్లో కూర్చున్న మనసు పోయి లండన్లో తిరుగుతూ ఉంటుంది, అమెరికాలో తిరుగుతూ ఉంటుంది, మీరు ఇక్కడ ఉన్నా లేదు ఢిల్లీలో తిరుగుతుంది, ఏ విజయవాడలో తిరుగుతుంది, లేదా మన ఇంట్లో తిరుగుతూ ఉంటుంది. రకరకాలు దాని ఇష్టం. ఇదంతా ఏమిటి? ఇదే చంచలత. ఈ దోషం కూడా అందరికీ ఉంది. మీరు ఎవరైనా లేకపోతే ఇప్పుడే వచ్చి అడగండి. ఇక్కడ నేను చెప్పే 3 దోషాలలో మీకు ఎవరికైనా లేకపోయినట్టయితే ఇప్పుడే వచ్చి అడగండి. ఇక్కడ ఏమి అందుచేత ఇది రెండో దోషం. ఇది పోయేదాని కొరకు భగవంతుడు ఈ ఉపాసనాకాండ చెప్పినాడు. ఉపాసనాకాండ ఏది? 7వ అధ్యాయం మొదలుకొని 12వ అధ్యాయం వరకు ఉండేటువంటి అన్ని ఉపాసనలు ప్రధానంగా చెప్పినాడు. 7వ అధ్యాయంలో కొద్దిగా చెప్పినాడు. మన దాని కొరకే దశమాధ్యాయాన్ని ప్రధానంగా తీసుకొని చెప్పినాడు. ఏమి ఉపాసన చేస్తూ ఉంటే మనసు ఎక్కడికో పోయింది కదా, దానివల్ల అయ్యో పోయింది మనసు అని మళ్ళా మనసుని ఇటు లాగుతాడు. మనసుకు చిన్న పిల్లవాని వంటిది. చిన్న పిల్లవాడు ఉన్నాడే, వాడికి ఏమీ తెలియదు, ఇది పేడ బెల్లము సంగతి తెలియదు, ఏదైనా దొరికితే సరి తీసుకోవడం, నోట్లో పెట్టుకోవడం, ఇదే వాడి పని. మనస్సు కూడా అటువంటిదే, చిన్న పిల్లవాని వంటిది. ఇది చేయొచ్చును, ఇది చెయ్యకూడదు అనేటువంటి తెలియదు, ఎట్టబడి పోతూ ఉంటుంది అంతే. అందువల్ల సాధకుడు ఉన్నాడే, తల్లి ఎట్లయితే చిన్న పిల్లవాడు ఏమి వాడు పేడ తీసుకొని నోట్లో పెట్టుకుంటుంటే చూస్తూ ఊరుకుంటుందా? తీసి పారేస్తుంది. తీసి పారేస్తే వాడు ఊరుకుంటాడా? కేవలం ఏడుస్తాడు. ఏడిస్తే మళ్ళీ చూడలేదు తల్లి. తర్వాత ఏం చేస్తుంది? మళ్ళీ బెల్లం తెచ్చి చేతిలో పెడుతుంది. అప్పుడు వీడు తినుకుంటూ. ఆ రీతిగా సాధకుడు అనేటువంటి తల్లి ఉందే, ఈ మనస్సు అనేటువంటిది పిల్లవాని వంటిది, ఎటువంటి చెడు విషయాల మీద ఎట్టంటే ఎట్టబోతూ ఉంటుంది. అందుకని ఇటు మళ్ళా అప్పుడు చెప్పాలి వీడు, ఏ మనస్సా నువ్వు శాంతి సుఖము కోరతావు, కానీ చేసే పనులన్నీ చెడు పనులు చేస్తావు. చెడు పనులు చేస్తే నీకేమొస్తుంది? దుఃఖం తప్పదు. మంచి పనులు చేసిన వారికి పుణ్యం వస్తుంది, సుఖం ఉంటుంది. ఈ చెడు పనులు చేస్తే పాపం వస్తుంది, దుఃఖం తప్పదు. నువ్వు కోరేదేమో సుఖం, చేసేదేమో చెడు పనులు అని మనసుకు చెప్పినట్టయితే అవునవును తప్పే అనుకుంటుంది. ఇటు వస్తుంది వస్తుంది, కానీ మళ్ళా వస్తే మళ్ళా పోతుంది. అందువల్ల ఇటువంటి మనసుని ఎట్లా జయించాలి అంటే భగవంతుడు కూడా కొన్ని తత్వం చెప్పి అర్జునునికి నీకు చక్కగా మనసుకు పట్టిందా అని అడిగినాడు. భగవంతుడు అర్జునుడు అన్నాడు, ఏం పట్టలేదన్నాడు. ఏమి ఎందువల్ల? మనసు చంచలం, చంచలం హి మన కృష్ణ అని చెప్తాడు. ఏమి అయితే సరే కానీ నేను చెప్పింది నువ్వు కూడా అంగీకరించినావు, కానీ ఈ దోషం పోయేదానికి ఏదైనా ఉపాయం చెప్తావా అన్నాడు. తప్పకుండా చెప్తాడు. ఏమన్నాడు? అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. అభ్యాసము వైరాగ్యం, ఆ రీతిగా చేస్తే తప్పకుండా క్రమంగా అది స్వాధీనం వస్తుంది. అభ్యాసం అంటే అర్థమేమి? అభ్యాసం అంటే చేసిన దాన్ని మాటి మాటికి చేయడమే అభ్యాసం. గురువు గారు ఒక పద్యం ఇచ్చినాడు శిష్యుడికి, అరే నేను నాకు రేపు ఒప్పచెప్పాలి నువ్వు అన్నాడు. కంఠస్థం చేయాలా, ఒప్పచెప్పాలన్నాడు. సరే, వాడు ఒకసారి చదివినాడు రాలేదు, 10 సార్లు చదివినాడు రాలేదు, 15 సార్లు చదివినా రాలేదు. వాడు వచ్చేంత వరకు వదలకుండా చదివినాడు.
అయితే తర్వాత వచ్చిందా లేదా? వచ్చింది. ఆ రీతి మరునాడు పోయి చక్కగా ఉపచెప్తాడు. ఆ రీతికి చేసింది చేయడమే ఏమే అది అభ్యాసం. ఆ రీతిగానే గురువు చెప్పినటువంటి సాధన ఉందే దాన్ని వదిలిపెట్టకుండా చక్కగా చేస్తూ పోవడమే అభ్యాసం. కానీ మధ్యలో విరుద్ధములైనటువంటి విషయాలకి ఏవో కొన్ని కొన్ని వస్తాయి. ఈరోజు పెద్ద పని వచ్చింది, ఈరోజు కూడా సాధనంతో వదిలేసి పెద్ద పని ఉంది కదా అని అట్ట అదంత పనికి రాదు, చేయవలసిందే ఇంత అంత అని వీడు గట్టి పట్టుకుంటే ఆ రోజు కాస్త తగ్గించుకున్నా వదిలిపెట్టాడు. సరే వదిలిపెట్టకుండా మళ్ళా తప్పకుండా చేస్తూ చేస్తూ పోగా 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 ఆ అభ్యాసం వైరాగ్యంతో మనకు స్వాధీనం అవుతుంది. ఇంకా చెప్పినాడు భగవంతుడు, రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయో. సాధకుడు సాధన చేస్తున్నాడు, నీళ్ళ మీదకి పోయింది, నీళ్ళ మీదకి పోయింది మనస్సు. ఇట్లా పోయేటప్పటికి ఎక్కడ చూస్తే ఎక్కడ దేని మీద పోతే దానిలోనే దేవుడిని చూడడం. ముందు సాధకుడు ఉన్నాడే, అటు ఇటు పోయినట్టయితే దాన్ని లాగి తన లక్ష్యంలో పెడుతూ అభ్యాసం చేస్తూ వచ్చినాడు. ఇప్పుడుంది భగవంతుడు ఏం చెప్పినాడు, అరే వదిలేసేయి, నీ మనస్సును వదిలే, ఎట్టున్నా పోను, ఎక్కడ పోతే అక్కడనే దేవుడిని చూడు. ఏమి చెప్పిన నీళ్ళ మీదకి పోయింది, నీళ్ళ మీదకి పోతే ఏం చూస్తారు? దాంట్లో రసస్వరూపంగా పరమాత్మ ఉన్నాడు, ఆయన చూస్తాడు. ప్రభాస్మి శశి సూర్యయో ధ్యానం చేస్తూ చేస్తున్న చంద్రుని మీదకి పోయింది మనస్సు. అప్పుడేం చేస్తాడు? అందులో ప్రభారూపంగా పరమాత్మ ఉన్నాడు, అక్కడనే చూస్తాడు. ఇటు లాగేదిలే, ఎక్కడికైనా పొమ్మను వదిలేస్తాడు. అది ఎక్కడికి పోతే అక్కడనే భగవంతుని చూస్తూ ఉంటాడు. ఇది ఉపాసనలంటే. దాని మీద అది ముందుకంటే ఇప్పుడు సులభంగా మనసు స్వాధీనం అయ్యేటువంటి అవకాశం ఉంది. అందుకని చెప్పినాడు, సర్వం ఖల్విదం బ్రహ్మ తజ్జలానితి శాంత ఉపాసీత. ఇదంతా ఎవరు? అరే ఇదంతా పరబ్రహ్మ స్వరూపం. సర్వం ఖల్విదం బ్రహ్మ, ఎంత పరబ్రహ్మ. ఆ బ్రహ్మ ఎట్లాంటి వాడు? తజ్జలాని తస్మాత్ జాయతే ఇతి తజ్జం, తస్మిన్ లీయతే ఇతి తదని, లీయతే తల్లం, తస్మాత్ అనితి ప్రాణితి ఇతి తదని. అంటే ఆ పరబ్రహ్మ వల్ల ఈ ప్రపంచం యొక్క సృష్టి స్థితి ప్రళయము ఎవరి వల్ల కలుగుతున్నదో ఆయన. ఇదంతా ఆయనే అని. కాబట్టి ఎక్కడ పోయినా మనసును వదిలేసి ఎక్కడ పోతే అక్కడనే భగవంతుని చూసి ఈ రీతిగా చూస్తూ చూస్తూ ఉండేటప్పటికీ క్రమంగా అభ్యాస వైరాగ్యాలతో విక్షేపం పోతుంది. సరే, విక్షేపం ఎప్పుడైతే పోతుందో ఇక కావాల్సిందేమిటి? అప్పుడు ఈశ్వరాను ఇదంతా తాను చేసినటువంటి కర్మలైతేనేమి, ఈ ఉపాసనలైతేనేమి ఈశ్వరునికి సమర్పిస్తూ చేసినాడు కదా, అప్పుడు ఈశ్వర అనుగ్రహం వస్తుంది. ఈశ్వరానుగ్రహం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడుందే ఈ సాధకుడికి సాధన చతుష్టయ సంపత్తి పట్టుబడుతుంది.
నిత్యానిత్య వస్తు వివేకం, ఇహాముత్ర ఫలభోగ విరాగం, శమాది షట్క సంపత్తి, ముముక్షుత్వం, ఇవి బాగా పట్టుబడతాయి. ఇవి ఎప్పుడు బాగా పట్టుబడిందో అప్పుడు వీడుందే మహావాక్యార్థాన్ని వినడానికి అధికారి, మహావాక్యార్థ శ్రవణానికి అధికారి. వాక్యాలు రెండు రకాలు. ఏమి మహావాక్యాలు, ఏమి ఈ సాధారణ వాక్యాలు ఉన్నాయే, ఇవి కేవలం ఒక జీవుణ్ణి కానీ ఒక ఈశ్వరుణ్ణి కానీ చెప్తాయి. మహావాక్యం అయితే జీవేశ్వర ఐక్యాన్ని చెప్తుంది. అందువల్ల ఆ మహావాక్యాలను వినడానికి అప్పుడు అధికారి. అందుచేత ఏమిటి, ఆయన శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుని దగ్గరికి వెళ్ళాలి. తద్విజ్ఞానార్థం సగురుమేవాభిగచ్చేత్ సమిత్పాణి శ్రోత్రియం బ్రహ్మనిష్టం. తద్విజ్ఞానార్థం, ఆ తత్పదార్థమైన పరబ్రహ్మం ఏదైతే ఉందో దానిని తెలుసుకుండే దాని కొరకు సహా ఆ తెలుసుకోదలంచినటువంటి జిజ్ఞాసులు గురుమేవాభిగచ్చేత్, గురువు దగ్గరికి వెళ్ళాలి. అయితే గురువు దగ్గరికి పోయేటప్పుడు చేతులు ఊగులాడించుకుంటూ పోతే సరిపోతుందా? అట్టపోకూడదు. మరి ఎట్లా పోవాలా? సమిత్పాణి. ఏమి సమిత్పాణి? సమిత్ పాణౌ యేసు సహ. సమిత్ అంటే అది కేవలం వాళ్ళు హోమం చేసుకోవడానికి కొన్ని సమితులు ఉంటాయి, అది ఉపలక్షణం. ఉపలక్షణం అంటే ఏమి అర్థం? చెప్పవలసినవి అనేకం ఉండగా ఒకటి చెప్పినాడు. దానివల్ల సమిధలు, పుష్పాలు, పండ్లు, ఇంతో ఇంతో దక్షిణ, ఇటువంటివన్నీ పట్టుకొని పోవాలి. పై అక్కడ పెట్టి సాష్టాంగపడి నమస్కారం చేయాలి. ఇంకా భగవద్గీతలో చెప్తాడు ఏం చతుర్థాధ్యాయంలో, ఏమి అన్ని కూడా బాగా గమనించుకోండి. ఆ విధంగా వెళ్ళి గురువుకు నమస్కారం చేస్తే అప్పుడు ఆయన బోధిస్తాడు తత్వమసి. ఇప్పుడు నిష్కామ కర్మలతో మలదోషం పోయింది, నిష్కామ ఉపాసనతో విక్షేప దోషం పోయింది, ఆవరణ దోషం మిగిలింది. ఇప్పుడు సాధన ఈశ్వరానుగ్రహంతో సాధన చతుష్టయ సంపత్తి ఎప్పుడు పట్టుబడిందో అప్పుడు అధికారి. దేనికి? వేదాంత శ్రవణానికి. వేదాంత శ్రవణం అంటే ఏమిటి? మహావాక్యార్థాన్ని గురువుల ద్వారా వినడానికి అధికారి అయినాడు. అప్పుడు గురు మహావాక్యాలు ఉన్నాయే జీవబ్రహ్మ ఐక్యాన్ని బోధిస్తాయి. అప్పుడు జీవబ్రహ్మ ఐక్యం అంటే ఉన్న వస్తువు ఒకటే, ఏకం సత్, ఉన్న వస్తువు ఒకటే, అది సద్రూపం. కానీ ఇప్పుడు మనకు ఒకటి కాదు, ఎంతో మనుషులు, పశువులు, పక్షులు 84 లక్షల రకాలు కనిపిస్తున్నాయి. ఏమి ఇవన్నీ మరి ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే దాని ఎందు కల్పితములు.
అన్నీ మొత్తం ఇవన్నీ పరమాత్మ నుండి కల్పితములు. ఈ కల్పనకు ఆశ్రయమైనటువంటిది పరమాత్మ. కల్పనకు ఆశ్రయమైనటువంటిది ఏదైతే ఉందో అదే అధిష్టానము అని చెప్పబడుతుంది. కల్పనకు ఆశ్రయమైంది, కానీ ఆ కల్పితములైన పదార్థాలన్నీ ఈ అధిష్టాన స్వరూపములు. నాధిష్టానాభ్యున్నతారోపితస్య ఆరోపితస్య కల్పితస్య, కల్పితములైనటువంటి పదార్థాలన్నీ కూడా అధిష్టానం కంటే అన్యం కాదు. ఆ అధిష్టానం ఎవరు? పరమాత్మే. కాబట్టి సర్వం ఇదంతా ఏమిటి? పరమాత్మ స్వరూపం. కనుకనే చెప్పింది వేదాంతం ఏమని? సర్వం ఖల్విదం బ్రహ్మ, ఇదంతా ఎవరు? పరబ్రహ్మ స్వరూపం అని చెప్పింది. కాబట్టి ఆ భావంతో ఇప్పుడు ఈయన బాగా దాన్ని శ్రవణం చేసిన దాన్ని మననం, మననం చేసిన దాన్ని శ్రవణ మననాలతో ఏ నిశ్చయానికి వస్తాడో ఆ నిశ్చయానుసారంగా నిధిధ్యాసం, ఆ నిధిధ్యాస పరిపక్వావస్థలో నిర్వికల్ప సమాధి, నిర్వికల్ప సమాధి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు సస్వరూప సాక్షాత్కారం. ఆ సాక్షాత్కారం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మోక్షం, ఈ సమస్త సంసార బంధ విముక్తి అప్పుడు లభిస్తుంది. కాబట్టి దాని కొరకు వచ్చినారు మనుషులంతా. మనుష్య జన్మ ఎందుకు వచ్చిందంటే దీని కొరకే వచ్చింది. భాగవతంలో ఈ విషయములు అన్నీ చెప్తాడు. వాటన్నింటి వల్ల తైస్తై అతుష్ట హృదయ పురుషం విధాయ బ్రహ్మావలోక ధిషణం ముదమాపదేవ. అప్పుడు ఇటువంటి మనుష్య శరీరాన్ని సృష్టించి భగవంతుడుగా సంతుష్టుడైనాడు. ఓ వీడు తెలుసుకుంటాడు నన్ను అని. కానీ మనం వచ్చింది మొదలుకొని మళ్ళా తినడం, కనడం, చావడం, ఇదైతే ఇదంతా పశువృత్తి. పశువులు చేస్తా ఈ పని. మనం అదే చేసాం, అదే చేస్తే ఎట్లా, అదే చేస్తే ఏమైపోతాం మనం? ఆ వాటిలో చేరిపోతాం. ఏమి గృహస్థులుగా సంతానం కనొద్దు అని అర్థం కాదు. సంతానం కనమని చెప్పినాడు భగవంతుడు. ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. ధర్మ అవిరుద్ధమైనటువంటి కామం ఉందే అది నా స్వరూపం అన్నాడు. అందువల్ల సత్సంతానాన్ని కంటే వాళ్ళు మహాత్ములైపోతారు. ఆ రీతిగా ఏమి సంతానానికి అందుకని గృహస్థాశ్రమం అనేది ప్రత్యేకంగా చెప్పినాడు. ఏమి అందరికీ అన్ని ఆశ్రమాల్లో ముఖ్యమైన ఆశ్రమం ఏంటంటే గృహస్థాశ్రమేనని చెప్పినారు. ఎందుకని ఇటు బ్రహ్మచారులు అటు సన్యాసులు ఎవరి దగ్గర పోయి భోజనం సంపాదించుకుంటారు? భిక్ష. భిక్ష ఎవరి దగ్గర సంపాదించుకుంటారు చెప్పండి? గృహస్థుల దగ్గరనే. ఇక్కడ సంపాదించుకుంటారు, మంచి తపస్సు ధ్యానం చేసి తరించిపోతారు. కానీ వాళ్ళకు ఆ విధంగా తపస్సు చేసి తరించే సామర్థ్యాన్ని కలిగించిన దేవుడు వీళ్ళ భిక్ష. అందువల్ల ఇటువంటి వాళ్ళు ఉంటేనే కదా వాళ్ళు తపస్సు చేస్తారు. అందువల్ల గృహస్థాశ్రమం చాలా మంచిది, తప్పేం కాదు, భద్రమైన ఆశ్రమం. కానీ జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త. ఒకరు ఇద్దరు అన్నాడు. ఎంతమంది సంతానం కనొచ్చునంటే ఇష్టం వచ్చినట్టు కనొద్దు, ఒకరు లేక ఇద్దరు. తర్వాత ఎందుకని తర్వాత పరమాత్మను గురించి పాటుపడద్దా? ఊరికి కని కంటే కన్న వాళ్ళందరినీ పెంచొద్దా? వాళ్ళకి జబ్బులు వచ్చినాయి అవన్నీ మందులు ఇప్పించొద్దా? వాళ్ళకు చదువు సాగు చెప్పించొద్దా? తర్వాత పెళ్లి పేరంటాలు చేయొద్దా? బిడ్డల కంటే తల్లిదండ్రులకి ఎంతవరకు వాళ్ళతో సంబంధం అంటే వాళ్ళ పుత్రుడు కూడా మరొక పుత్రుడిని పుట్టి కలిగి పుత్రునికి మరొక పుత్రుడు పుట్టితే అంతవరకు వీళ్ళకు కన్న సంతానం మీద అన్ని విషయాలు చూసుకునే అధికారం ఉంటుంది, చూసుకోవాలి. తన కొడుకు కూడా ఇంకొక కొడుకుని కంటే, కొడుకు ఎవరో ఒక సంతానం కనేంత వరకు ఉంటే అంతవరకు వీళ్ళు చూడాలి. ఇన్ని బాధ్యత.